Hi friends, మనకైతే యూట్యూబ్ నుంచి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది కదండి. ఇప్పుడైతే ఓపెన్ చేసి నేను కూడా ఇప్పటి వరకు చూడలేదండి. ఒక వన్ వీక్ అయితే అయ్యింది ఇది వచ్చి. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా స్పెషల్ ఏంటి అంటే కనుక మన మీకు మన సబ్స్క్రైబర్స్కి నాకు సంబంధించి ఒక సింబల్ వేయించాను, ఇద్దరికి సంబంధించి. ఆ సింబల్ ఎలా వచ్చింది ఏంటి అనేది మీతో పాటు నాకు కూడా చాలా అంటే చాలా యాంగ్జైటీగా ఉంది చూడాలి అని. మనకి వచ్చిన కొరియర్ పేపర్ కూడా నేను ఇప్పటి వరకు తీయలేదండి. ఇంకొకటి ఏంటంటే కొంతమంది అక్క యూట్యూబ్ కోసం హెల్ప్ చేయకక్క, నే రియల్గా చేయక్క, అదక్క ఇదక్క అని కామెంట్ చేస్తున్నారండి. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించి కామెంట్ చేయండి అండి. యూట్యూబ్ కోసం చేసే అవసరం కానీ నాకు లేదండి. ఇంకొకటి, నన్ను వీడియో ఎందుకు తీస్తున్నారు సహాయం చేసి అని అంటున్నారు. నేను తీయకపోతే నాలాగా ఇంకో పది మందికి మీకు చెయ్యాలి అన్న ఆలోచన ఎలా వస్తుందండి? ఇది ఏంటో తెలియదండి, వచ్చి ఇచ్చారు. మొత్తానికి ప్లే బటన్ అయితే ఇదిగోండి వచ్చేసింది, సిల్వర్ ప్లే బటను. ఇదేదో లెటర్ ఉందండి, ఇది లెటర్ ఏదో ఉంది. ఓకే, యూట్యూబ్ వాళ్ళు మన కంగ్రాస్ చేస్తూ లక్ష అయినందుకు మ్యాటర్ రాసి పంపించారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఈ సిల్వర్ ప్లే బటన్ తీసుకోవడం అనేది. మొత్తానికి ఓపెనింగ్ వీడియో అయితే తీసాము. మొత్తానికి మన సిల్వర్ ప్లే బటన్ అనమాట. సిల్వర్ ప్లే బటన్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. సింబల్ అన్నాను కదా, ఇదిగోండి సింబలు. ఈ పెద్ద సింబలు మీరు సబ్స్క్రైబర్స్ ఇక్కడ ఉంది కదండి మనకి లవ్ సింబల్. మీరు ఇంత లవ్ ఇస్తున్నారనమాట. నేను చేస్తున్న హెల్ప్ అనేది గోరంత. ఇదిగోండి ఇక్కడ చిన్న సింబల్ ఉంది చూసారా, చిన్న సింబల్ ఉంది చూసారా. గోరంత నేను హెల్ప్ చేస్తుంటే కొండంత ప్రేమ మీ దగ్గర నుంచి వస్తుంది. ఈ ప్రేమ ఇస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ సిల్వర్ ప్లే బటన్ అనేది డెడికేట్ చేస్తున్నానండి. ఎందుకంటే నాకు చూడండి, ఇటు నుంచి నేను సన్నగా ఇస్తున్నాను ప్రేమ, గీత కూడా వేయించాను చూడండి. ఇటు నుంచి మీరు పెద్దగా వేస్తున్నారు ప్రేమ అనేది, ఇటు నుంచి మీరు పెద్దగా ఇస్తున్నారు. ఈ సింబల్కి మీనింగ్ అయితే ఇదండి, నేను అనుకుంటున్న మీనింగ్ అయితే ఇది. వేరే వాళ్ళు ఏం మీనింగ్ అనుకుంటున్నారు, దీనికి చాలా మీనింగ్స్ అయితే ఉండుండొచ్చు. బట్ కానీ ఈ ఈ సింబల్ వేయించడానికి కారణం ఏంటంటే నేను చేస్తున్న హెల్ప్ అనేది చాలా చిన్నది అని నేను ఫీల్ అవుతున్నాను, మీరు ఇస్తున్న ప్రేమ చాలా పెద్దది అని నేను ఫీల్ అవుతున్నాను. అందుకే నా హెల్ప్ ఎప్పుడు ఇలా జనాల్లోకి వెళ్ళాలి, మీ లవ్ ఎప్పుడు నా వైపుకి రావాలి అనేది దీని మీనింగ్. దాంతోపాటు మీ Vikshitha Chowdary.
ప్లే బటన్ ఎలా ఉంది? బాగుంది కదా, నాకు నచ్చింది. మీకు నచ్చిందా? నేను వేయించిన సింబల్ ఎలా ఉంది కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి అండి, ఈ వీడియోని మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల పది మందికి వీడియో వెళ్తుంది. ఇప్పుడేనండి నేను లాంగ్ వీడియోస్ పెడుతున్నాను. యూట్యూబ్ నుంచి వచ్చిన ప్రతి మనీ యూట్యూబ్లోనే పెడతాను. ఇంకొకటి మనం చేయాల్సిన చాలా నీడ్స్ ఉన్నాయి, నేను చూపిస్తున్నాను. చిన్న చిన్న వ్యాపారాలు నేను చేస్తున్న కంటెంట్ ఏంటి అనేది ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మరొకసారి కూడా చెప్తున్నానండి. నేను చేస్తున్న కంటెంట్ ఎంతోమంది ఈ రోజుల్లో ఈజీ మనీ ఖర్చు పెడుతున్నారు, వాళ్ళందరికీ మనీ యొక్క వాల్యూ తెలియజేయడం, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఎటువంటి ఇండ్లు జరుగుబాటు లేకుండా వందకి రెండు వందలకి మూడు వందలకి బయట వ్యాపారాలు చేసుకుంటూ ఎంతోమంది ఫుడ్ లేక బాధపడుతున్నారు. అవన్నీ తీసుకురావడమే మీ ముందుకి నే నా ఛానల్ యొక్క ఉద్దేశం. మరొకసారి ఈ సందర్భంగా చెప్తున్నాను. Thank you so much అండి, నన్ను ఇంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు.